మాకెందుకు అనారోగ్యం వచ్చింది అని అడుగుతారు. అనారోగ్యం తెచ్చుకున్న ఆహారపు అలవాట్లు మనకు గుర్తుండవు. అయినా కర్మను భరించడానికి శక్తిని కోరుకోవాలి. అది వదిలించుకునే దానికే పుట్టామని గుర్తుంచుకోవాలి. మన తల్లిదండ్రులు, భాగస్వామి, మన పిల్లలు, పరిసరాలు ఇవన్నీ చూస్తే మనం ఎలాంటి కర్మ చేసుకొని పుట్టుంటామో ఎవ్వరు చెప్పకుండానే మనకు అర్థమైపోతుంది. ఎంత కష్టంలో కూడా మళ్ళీ తప్పు చేయకుండా ఉంచమని కోరాలి ఆ భగవంతుని. మళ్ళీ పాపకర్మలు చేయకుండా ఉంచినందుకు భగవంతుని కృతజ్ఞతా భావంతో నమస్కారం చేయాలి. కష్టాన్ని నావలాగా భగవంతునికి తోడు కోరాలి. కానీ కష్టమే రాకుండా ఉండకూడదు అని కోరుకోకూడదు. అంత పుణ్యం చేసి ఉంటే నీకు ఈ జన్మ వచ్చేదే కాదు కదా. పుట్టావు భూమిపైన అంటే అది రుణం తీర్చుకోవడానికి అని అర్థం. దేవుడైనా కర్మభూమిలో పుట్టి కష్టాలు తప్పించుకోలేదు. దాటలేని కష్టం అంటూ ఏదీ లేదు. మనం పట్టించుకుంటే కష్టం, దాని గురించి ఆలోచించడం మానేసి చేయాల్సిన కర్తవ్యం చేసుకుంటూ పోవాలి. అనుభవించే కొద్దీ ఆస్తులే కాదు, కష్టాలు కూడా కరిగిపోతాయి. మీరందరూ ఎన్నో కష్టాలు చెప్పుకుంటూ ఉంటారు. గయ్యాల భార్య, నువ్వు చేసుకున్న కర్మ, బాధ్యత లేని భర్త, నువ్వు చేసుకున్న పుణ్యం, బిడ్డలు మీరు చేసిన రుణాలు, దానాలకు ఫలితం, తల్లిదండ్రులు నువ్వు చేసిన ఆధ్యాత్మిక ధర్మ కార్యాలకు ఫలితం, వృత్తి వ్యాపారం, స్నేహం ఇవన్నీ మీకున్న భూతదయకు రుణబంధాలు. కనుక నువ్వు ఎవరిని నిందించడానికి అవకాశం లేదు. ఎందుకంటే కోపంతో ఒక మాట అయితే అందరూ అంటాము, నా కర్మ కొద్ది దొరికావు అని. అది నిజం. మన పుణ్య పాప కర్మలు మనల్ని బాధించి కర్మ నుండి, ఆ పాపం నుండి విముక్తి కలిగిస్తుంది. మన పాపాల రూపం వీళ్ళ రూపంలో ఉంది, మన పుణ్యం వీరి రూపంలో ఉంది అని వాళ్ళను భరించే శక్తిని భగవంతుని కోరుకొని నిత్యం నామజపంతో కొత్తగా ఏ పాపకర్మలు చేయకుండా జీవితాన్ని ఉన్నతంగా జీవిద్దాము. కనుక నువ్వు ఎవరిని నిందించడానికి అవకాశం లేదు. ఎందుకంటే కోపంతో ఒక మాట అయితే అందరూ అంటాం. మన చేతనైన సహాయం చేద్దాం. ఒకరికి సహాయం చేయకపోయినా ఒకరికి ద్రోహం అయితే చేయకూడదు. ఒకరి గురించి మంచి చెప్పకపోయినా పర్లేదు, చెడు ప్రచారం అసలు చేయకూడదు. అసూయ, అహంకారం చాలా ప్రమాదం. అవి మనకు శత్రువులు, వాటిని వదిలేద్దాము. ఒక కుబేరుడుగా భోగాలు అనుభవిస్తున్నాడు అంటే అది వాడి గత జన్మ ఉపాసన పుణ్య ఫలితం అని అర్థం. దేనికైనా ఫలితం ఉంటుంది, అది పొందాల్సిందే. అయితే మనము ఏది మూట కట్టుకుంటామో అదే మనకు మిగులుతుంది.